కేక్ స్పాంజ్ రెసిపీ చూసేద్దాం. రీసెంట్లీ నేను మ్యాంగో కేక్ వీడియో చేస్తే అందులో కేక్ స్పాంజ్ కూడా చేయండి అని చాలా కామెంట్స్ వచ్చాయి. క్లియర్గా నేను ఈ వీడియోలో చెప్పేస్తాను ఎలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కానీ మెజర్మెంట్స్ చాలా ఇంపార్టెంట్. నేను హాఫ్ కేజీ కేక్ చేసిన కాబట్టి half cup maida, half teaspoon baking soda, one teaspoon baking powder వేసుకొని ఇలా జల్లించేసుకుని ఇవన్నీ డ్రై ఇంగ్రీడియంట్స్ అనమాట పక్కన పెట్టేసుకుంటున్నాను.
హాదా మంచిని
అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కేజీకి టూ ఎగ్స్ సరిపోతాయి.
అను
టూ ఎగ్స్ ని బ్రేక్ చేసేసుకుని వెనిలా ఎసెన్స్ ని వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. మంచిగా బీట్ చేసేసుకోవాలి. షుగర్ ని పౌడర్ చేసుకుని ఒక హాఫ్ కప్ వరకు కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేసేసుకుంటున్నాను.
ఇలా చక్కగా
బీట్ చేసుకున్న తర్వాత వన్ బై ఫోర్త్ కప్ వరకు ఆయిల్ ని వేసుకోవాలి.
ఆయిల్
ఆయిల్ వేసాక ఎక్కువసేపు బీట్ చేయకుండా డ్రై ఇంగ్రీడియంట్స్ వేసుకుంటూ మిక్స్ చేసేసుకోవాలి. డ్రై ఇంగ్రీడియంట్స్ లో చిటికెడంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి.
కొన్ని పాలను కూడా వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి.
పిండి వేసినప్పుడు బీటర్తో బీట్ చేయకూడదు, ఓన్లీ విస్కర్తో మాత్రమే మిక్స్ చేసేసుకోవాలి.
కేక్
మౌల్లో బటర్ పేపర్ వేసుకొని పిండిని వేసుకోవాలి. పది నిమిషాల పాటు ప్రీ హీట్ చేసి పెట్టుకున్న బౌల్లో లో ఫ్లేమ్లో పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు కుక్ చేసుకున్నామంటే
అంతే అండి, sponge cake రెడీ. ఈ sponge cake వచ్చిందంటే కేక్ చేయడం చాలా ఈజీ.
ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగుంటుంది.